Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. Johnny Master ఆయన పైన కేసు నమోదైన విషయం మనందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు Johnny Master పైన పోక్సో కేసు కూడా నమోదైంది. ఇంతటికి ఎందుకు, ఏమి, అసలు ఆయన పైన కేసు నమోదు అవడానికి గల కారణాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొరియోగ్రాఫర్ అలాగే నృత్య దర్శకుడుగా జానీ మాస్టర్కి అలియాస్ షేక్ జానీ బాషా అంటే ఈయన పైన పోక్సో యాక్ట్ కేసు అంటే యాక్ట్ కింద కూడా కేసు నమోదైంది. ఎందుకురా అంటే మైనర్గా ఉన్న సమయంలోనే ముంబై హోటల్లో ఆయన ఒక మహిళ పైన అత్యాచారం చేశారని కూడా ఆ మహిళ పోలీసులకైతే ఫిర్యాదు ఇచ్చింది. ఆ బాధితురాలు ఆ ఫిర్యాదులో కూడా పేర్కొనుంది. అయితే దీంతో పోక్సో యాక్ట్ పోలీసులు అయితే ఈ యాక్ట్ కింద కూడా ఎఫ్ఐఆర్ను యాడ్ చేశారు. ప్రస్తుతం పరారీలో ఉన్నటువంటి ఆయన్ని పట్టుకునేందుకు కూడా పోలీసులు గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేసిన విషయం మనందరికీ తెలుసు. అంటే జానీ తన పైన లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ కూడా ఆయన అసిస్టెంట్ ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియా దగ్గర కూడా ఈ వార్త బాగా వైరల్ అయింది. అయితే 2015లో Johnny Master పరిచయం అయ్యాడని, 2019లో అతని బృందంతో సహాయ నృత్య దర్శకురాలుగా చేరానని, ముంబైలో ఒక సినిమా చిత్రీకరణ నిమిత్తం జానీ మాస్టర్తో పాటు నేను మరో ఇద్దరు సహాయకులు కూడా వెళ్ళాం. అక్కడ హోటల్లో నా పైన Johnny Master అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే అంటే నిన్ను చంపేస్తానని కూడా చెప్పుకొచ్చాడని, కానీ పనిని కూడా తొలగిస్తానని అంటే ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా లేకుండా చేస్తానని కూడా చెప్పుకొచ్చారు. అలాగే సినిమా పరిశ్రమలో ఎప్పటికీ కూడా నువ్వు పని చేయకుండా ఉండేలాగా చేస్తానని బెదిరించారని కూడా చెప్పుకొచ్చింది ఆ మహిళ. దీన్ని అవకాశంగా తీసుకుని హైదరాబాద్ నుంచి ఇతర నగరాలకు సినిమా చిత్రీకరణ తీసుకెళ్లిన సందర్భాల్లో కూడా పలుమార్లు అత్యాచారానికి కూడా పాల్పడ్డాడంటూ కూడా చెప్పుకొచ్చింది ఆ మహిళ. అయితే షూటింగ్ సమయంలో కూడా ఇక్కడ ఆ వ్యానిటీ వ్యాన్లో అంటే అసభ్యంగా ప్రవర్తించారని, వేధింపులు కూడా భరించలేక Johnny Master బృందం నుంచి కూడా బయటకు వచ్చేసారని, ఆయన సొంతంగా పని చేసుకోనియకుండా కూడా ఇతర ప్రాజెక్టులు కూడా తనకు రానియకుండా ఇబ్బంది పెట్టాడని కూడా ఆ మహిళ బాధితురాలు అయితే ఫిర్యాదు చేసింది. అయితే ఈ మేరకు బాధితురాలు రాయదుర్గ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా 0 ఎఫ్ఐఆర్ కూడా మొదట నమోదు చేశారు నార్సింగ్ పోలీసులు. అంటే పోలీసులు నమోదు చేసి నార్సింగ్ కూడా బదిలీ చేశారు. ఇప్పుడు పరారీలో ఉన్నటువంటి జానీ మాస్టర్ని ఇక పట్టుకొని ఇందులో వాస్తవాలు, ఇందులో తప్పు చేయకుంటే పరారీ అవ్వాల్సినటువంటి అవసరం ఏముందనేది కూడా ఒకసారి మనం ఆలోచించాలి. చూద్దాం ఈ కేసు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా మలుపు తిరుగుతుంది. అనేక పరిణామాల మధ్య కూడా ఈ మధ్య మనం సెలబ్రిటీలకు సంబంధించి రకరకాల ట్విస్టులు, మలుపులు అయితే చూస్తూనే ఉన్నాం. చూద్దాం ఈ కేసులో ఎటువంటి మలుపులు, ఎటువంటి ట్విస్టులు వస్తాయని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.